Welcome to BH harvest and life channel అండి. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంచక్కా మా ఊరి పంట కాలువ దగ్గరికి తీసుకొని వచ్చేసా. చూస్తున్నారా ఎంత అద్భుతంగా ఉందో. ఈరోజు అయితే మేము కొంచెం పొలం తీసుకున్నామండి. ఆ పొలం చూడడం కోసం అయితే నేను బయలుదేరిపోతున్నా. నేచర్ వాక్ అనమాట. ఈ నేచర్లో ఇలా పైరగాలులు పీల్చుకుంటూ, పంట కాలువలు చూసుకుంటూ, నడుచుకుంటూ పోతే ఉంటుందండి. ఇవన్నీ చెప్తే అర్థం కావండి, వీటిని ఫీల్ అయితేనే అర్థమవుతాయన్నమాట. ప్రకృతిలోకి వెళితే మనకు కొత్త శక్తి జనరేట్ అవుద్దనమాట. చూస్తున్నారా ప్రకృతి ప్రసాదించే పండ్లు ఎలాగుంటాయో. ఎటువంటి ఫెర్టిలైజర్ కొట్టనటువంటి పండు, నేచర్ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫ్రూట్స్. ఇక్కడ ఎవ్వరు లేరు, విపరీతంగా పడిపోయినాయి ఇక్కడ పండ్లన్నీ కూడా. వాటిని చూస్తే ఇంక వదలుతానా నేను. ABC 3 విటమిన్లు ఉన్నటువంటి తాటి పండు అనమాట ఇది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ ఫ్రూట్స్ సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఫ్రూట్ ఇదేనండి. మేము కొనుక్కున్నటువంటి పొలము. ఇలా వచ్చామో లేదో వర్షం వచ్చేసేసింది. మా అబ్బాయిని కూడా తీసుకొని వచ్చా. మా పొలం పక్కనే ఏరు కూడా ఉందన్నమాట దగ్గరలో. ఆ ఏట్లోకి వచ్చామన్నమాట పిక్నిక్ లాగా. ఇంతకంటే మించిన పిక్నిక్ అండి. మన ఊర్లో ఉన్నటువంటి చెరువు, మన ఊర్లో ఉన్నటువంటి ఏరు దగ్గరకు అలా ఫ్యామిలీని సరదాగా తీసుకొని వెళ్ళండి. చాలా డబ్బులు మిగిలించుకోవచ్చు, అద్భుతమైనటువంటి ఆనందాన్ని సొంతం చేసుకోవచ్చు. అలాగే తాటిపండు ఎట్లా వర్షం వస్తున్నా కూడా ఎట్లా అక్కడే మంట రాజేసేసి తాటిపండునైతే కాల్చేసేసామన్నమాట. తాటిపండును కాల్చేసేసిన తర్వాత దాన్ని కాస్త ఇంటికి కూడా తీసుకొచ్చుకున్నామన్నమాట. తాటిపండు కనిపిస్తే మాత్రం వదలద్దండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి పండు, అద్భుతమైన పోషకాలు ఉన్నటువంటి పండు అనమాట. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఉంటానండి. Bye bye.